దేవునికి మహిమ కలుగునుగాక. దేవాతి దేవుడు కొన్ని మాటలు మనతో మరి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుండగా మనం వినేవారుగా ఉందామండి. మార్కు సువార్త మరి ఇక్కడ నాలుగో అధ్యాయంలో దేవుడు అద్భుతమైన మాటలండి. నాలుగు మరి మార్కు సువార్త నాలుగు ఇక్కడ ఇరవై ఏడవ వచనములో యేసు ప్రభువారు తన శిశువులతో మరి దోణి ఎక్కి ఆయన అద్దరికి చేరటానికి వారు వెళుతూ ఉన్నారు. వెళుతూ ఉన్నప్పుడు యేసు ప్రభు వారు కూడా అదే నామలో ఉన్నారు. యేసు ప్రభు వారితో పాటు శిశువులు కూడా ఉన్నారు. వారు వెళుతూ ఉండగా మరి పెద్ద తుఫాను అక్కడ వారికి కలిగిందండి. తుఫాను అంటే పెను తుఫాను. మనకు కూడా తుఫాను అంటే చిన్న చిన్న శ్రమలు, చిన్న చిన్న శోధనలు, మరి చిన్న చిన్న మనకు కలుగుతున్న పరిస్థితులు బట్టి మనం ఒక్కొక్కసారి భయపడిపోతూ ఉంటాం, ఎంతో ఆందోళన పడుతూ ఉంటాం. ఇంకా అయిపోయింది నా పని, ఇంకా నా జీవితం అయిపోయింది, ఇంకా నేను ఎందుకు పనికిరాను, ఇంకా నా బ్రతకంతా అయిపోయింది అన్నట్టుగా మనం కూడా ఒక్కొక్కసారి ఫీల్ అయిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం, దుఃఖపడిపోతూ ఉంటాం. కానీ యేసు ప్రభు వారు నీ నామలో ఆయన ఉన్నారు అన్న సంగతిని మర్చిపోయి జీవిస్తూ ఉంటామండి ఒక్కొక్కసారి. శిశువులు కూడా అలాగే ఆయన అదే నామలో ఉన్నారు, అదే నామలో వాళ్ళతో కూడా ప్రయాణం చేస్తూ ఉన్నారు. కానీ పెను తుఫానులు భయంకరంగా అక్కడ తుఫానులు చాలా రేగుతూ ఉన్నాయి. అయితే దేవాతి దేవుడు వాళ్ళ విశ్వాసాన్ని చూస్తూ ఉన్నాడండి. వీళ్ళు ఇంతవరకు నాతో ఉన్నారు, నన్ను నమ్ముతున్నారా, లేతే నేను కూడా వీళ్ళతో ఉన్నాను అన్న దృశ్యము కూడా వాళ్ళు మర్చిపోయి జీవిస్తున్నారని వాళ్ళ హృదయాల్ని పరీక్షించి ఉండవచ్చు. కానీ అక్కడ ఆ పెను తుఫాన్లు రేగుతూ ఉన్నప్పుడు యేసు ప్రభు వారు మౌనంగా మరి తల ఆ తల వాల్చినప్పుడు, నిద్రపోతూ ఉన్నప్పుడు, ఆ పెను తుఫాన్లు వీళ్ళ మీదకి వస్తూ ఉన్నప్పుడు వాళ్ళు అంటారు కదా, అయ్యా మేము నశించిపోతూ ఉన్నాము, నీకు చింత లేదా అని వాళ్ళు దేవుణ్ణి లేపుతూ ఉంటారండి. మనం కూడా అయ్యా నా పరిస్థితులు ఇలాగున్నాయి, నా కష్టం ఇలాగుంది, నా బాధ ఇలాగుంది, నా శ్రమ ఎలాగుంది, నేను ఇంతగా ప్రయాసపడుతున్నాను, నీకు జాలి లేదా, నీకు కనికరము లేదా, నువ్వెందుకు మౌనంగా ఉన్నావు, ఎందుకు నా పక్షంగా నువ్వు కార్యం చేస్తలేదు అని మనము కూడా దేవుని పక్షాన పరి మనం కూడా దేవుణ్ణి నిలదీసి లేదా దేవుని పక్షంగా గొనుక్కుని సనుక్కునే వారిలాగా ఉంటామండి. దేవుడు మన విశ్వాసాన్ని దేవుడు పరీక్షలను చేస్తాడండి, పరీక్షిస్తూ ఉంటాడు. నా బిడ్డ నన్ను నమ్ముతుందా లేదా, నా యందు విశ్వాసం ఉంచిందా లేదా, నేను కూడా తనతో ఉన్నాను అని నమ్ముతుందా లేదా, తనలో కూడా నేను నివాసము చేస్తున్నానని నమ్ముతుందా లేదా అని దేవుడు కూడా మనల్ని కూడా పరీక్షిస్తాడండి. తండ్రి అయిన దేవుడు మనతో ఉన్నప్పుడు పెను తుఫాన్లు వస్తాయండి, శోధనలు వస్తాయండి, ఇరుకులు వస్తాయండి, ఇబ్బందులు వస్తాయి ఏంటండి, దేవుడు మన భారమును ఆయన భరించేవాడై ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, అనుదినము మీ భారాన్ని నేను భరిస్తూ ఉన్నాను అంటున్నాడండి. దేవుడు పైన ఎవరైతే ఆనుకుని ఉంటారో, దేవుని పైన ఎవరైతే ఆధారపడి ఉంటారో భయపడరండి. వారు సింహం వలె ధైర్యంగా ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వారిని పూర్ణ శాంతి గలవానిగా నువ్వు చేస్తావని దేవుని వాక్యం సెలవిస్తుందండి. పరిస్థితులు వచ్చినప్పుడు లేతే అలజడుల కింద భయపడిపోతూ ఉన్నామా, లేతే అయ్యో ఎందుకు నా బతుకు, ఈ కష్టమంతా నా మీదకి వచ్చింది, ఈ శ్రమంతా నా మీదకి వచ్చింది, ఈ ఒత్తిళ్ళన్నీ నా మీదకి వచ్చినాయి, ఈ బాధలన్నీ నాకే వచ్చినాయా అని నువ్వు అనుకుంటున్నావా? నీతో దేవుడు ఉన్నాడు అని మర్చిపోయావు కాబట్టి, నువ్వు ఆ పరిస్థితులు గుండగా చూస్తున్నావు కాబట్టి, నీతో దేవుడు ఉన్నాడు అని నువ్వు మర్చిపోయి బ్రతుకుతున్నావు కాబట్టి నీకేం కనపడుతున్నాయి అంటే శ్రమలు కనపడుతున్నాయి, కష్టాలు కనపడుతున్నాయి, ఇరుకులు కనపడుతున్నాయి, ఇబ్బందులు కనపడుతున్నాయి. కానీ వాటి నుండి విడిపించే దేవుడు ఉన్నాడని నువ్వు మర్చిపోయి బ్రతుకుతున్నావు. ఎప్పుడైతే శిశువులు మరి యేసు ప్రభు వారిని ఆ విధంగా అన్నారో, ఆయన ముందుగా లేచి ఏంటంటే గాలిని గద్దించాడంటండి. శ్రమలను గద్దించే దేవుడై ఉన్నాడు, వడదుడుకుని గద్దించే దేవుడై ఉన్నాడు, నీకున్న ప్రతి బాధను ఆయన అణిసివేసే దేవుడై ఉన్నాడు. నిన్ను ఓదార్చి, నిన్ను బలపరిచి, నీ కన్నీరు తుడిచి నిన్ను ధైర్యపరిచే దేవుడై ఉన్నాడు. నీవు పరిస్థితుల్లో ఉన్నావో ఒక్కసారి ఆలోచించుకో, ఒక్కసారి దేవుని వైపుకు నువ్వు చూడు. దేవుడు నీతో ఉన్నాడు అని నిరీక్షణ కలిగినట్లయితే దేవాతి దేవుడు అంటున్నాడు కదా, నేను ఉన్నాను, ఇదిగో నేనున్నాను, ఇదిగో నేనున్నాను, నేనున్నాను అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన దూరంగా లేడు, ఆయన మనకు సమీపంగా ఉన్నాడు, మనతో ఉన్నాడు, మన హృదయంలో కొలువై ఉన్నాడు, మన హృదయంలో నివాసమై ఉన్నాడు. ఆయన మన హృదయంలో ఎప్పుడైతే ఆయనకు నివాస స్థలం ఉందో, శ్రమలు, బాధలు, కష్టాలు మనవు కాదండి. ఆయన మన పక్షాన భరించి సహించేవాడై ఉన్నాడు. దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుని యందు నిరీక్షణించు. నీకు చింత లేదా అని ఏ దేవుడు శిశువులు అడిగినట్లే నువ్వు కూడా అడుగుతున్నావేమో. లేదు, మన గురించి ఆయన చింతించును, మన గురించి వేదన పడ్డాడు, మన గురించి బాధలు భరించాడు. ఆయన సమస్తమును మన గురించి సహించి భరించుకొచ్చాడండి. నేనా పాపమంతటిని ఆయన మీద వేసుకుని భరించిన దేవుడు, నీ కొరకు ప్రాణమే పెట్టిన దేవుడు, నీ కొరకు సమస్తమును దారబోసిన దేవుడు. నీ శ్రమలు నీ కష్టాలు ఒక లెక్క కదా ఆయనకి. నువ్వెప్పుడైతే విశ్వాసం ఉంచి నమ్మిక ఉంచుతావో దేవుడు నీ ప్రతి పరిస్థితి నుండి విడిపిస్తాడు. నిరీక్షించు, విశ్వాసం ఉంచు, దేవుని యందు బలపడు, దేవుని యందు ఆధారపడి ఉండు, దేవుని నమ్ముకో, దేవుని మాట మీద ఆశ పెట్టుకో. దేవుడి కొద్ది వాక్యంతో నిన్ను దీవించును గాక. ఆమేన్.